Amazon Prime membership ఏ విధంగా తీసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్క ప్రైమ్ మెంబర్షిప్ తీసుకుంటే కొత్తగా వచ్చిన మూవీస్ చూసుకోవచ్చు, యాడ్స్ లేకుండా సాంగ్స్ వినొచ్చు, డెలివరీ ఛార్జెస్ లేకుండా ప్రొడక్ట్లు అయితే అమెజాన్ నుండి బుక్ చేసుకోవచ్చు అనమాట. చూసుకోండి, ప్రైమ్ వీడియోలో మనకి డబుల్ ఇస్మార్ట్ ఉంది, సింబా మూవీ ఉంది, కల్కి మూవీ ఉంది, ఇక్కడ మనకి కొత్తగా వచ్చిన శివ మూవీ ఉంది. చాలా అంటే చాలా కొత్తగా వచ్చిన మూవీస్ అన్నీ ప్రైమ్ వీడియోలోకి వస్తాయి అన్నమాట. పదిహేను వందలు ఫిఫ్టీన్ హండ్రెడ్ పెడితే వన్ ఇయర్ ప్యాక్ వస్తుంది. దాన్ని తీసుకోవడం వల్ల ఫైవ్ మెంబర్స్ అయితే ప్రైమ్ వీడియో చూసుకోవచ్చు. అంటే మీరు మీ ఫ్రెండ్కి ఇవ్వచ్చు, మీ మదర్కి ఇవ్వచ్చు, మీ ఫాదర్కి ఇవ్వచ్చు, సిస్టర్కి ఇవ్వచ్చు, మీ గర్ల్ ఫ్రెండ్కి కూడా ఎవరికైనా ఇవ్వచ్చు. ఫైవ్ డివైజుల్లో ల్యాప్టాప్లో చూసుకోవచ్చు, టీవీలో చూసుకోవచ్చు, మొబైల్లో చూసుకోవచ్చు. మనం సింపుల్గా సాంగ్స్ కూడా వినవచ్చు అనమాట. అమెజాన్ మ్యూజిక్ అని చెప్పేసి యాప్ ఉంటుంది, దాంట్లో యాడ్స్ లేకుండా వినొచ్చు. నెక్స్ట్ ఏంటంటే డెలివరీ ఛార్జెస్ కూడా ఉండవు. మీరు ఏది బుక్ చేసినా సరే అదే సిటీలో ఉంటే వన్ డేలోనే మీకు డెలివరీ అయిపోయింది అనమాట. ఏదైనా ప్రొడక్ట్ బుక్ చేస్తే అమెజాన్లో ఉండి సింపుల్గా దానికోసం ఏం చేస్తారంటే లింకు డిస్క్రిప్షన్లో ఉంది, వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే ఈ స్క్రీన్లోకి వస్తారు. మీ అమెజాన్ అకౌంట్ యొక్క ఫోన్ నెంబర్, పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ చేయండి, ఇక్కడికి వస్తారు. మీకు ఫోన్ నెంబర్ అయితే phone number, mail I D mail I D ఉంటే మెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ అవ్వండి, ఇక్కడికి వస్తారనమాట. దీంట్లో మీరు తీసుకోవాల్సిన ప్లాన్ ఏంటంటే ప్రైమ్ అని ఉంది కదా, one four double nine per year అనమాట. ఇది తీసుకోవడం వల్ల అన్లిమిటెడ్ ఫ్రీ డెలివరీ వస్తుంది, సేమ్ వన్ డే డెలివరీ ఉంటుంది. ఇక్కడ చూసుకోండి, ప్రైమ్ వీడియో ఉంది కదా, ల్యాప్టాప్లో చూసుకోవచ్చు, టీవీలో చూసుకోవచ్చు. నెక్స్ట్ నెంబర్ ఆఫ్ డివైజెస్ అని ఉందన్నమాట. దీంట్లో ఫైవ్ డివైజ్లో చూసుకోవచ్చు. మనకి యాడ్స్ అయితే ఉండవు అనమాట. ఫోర్ కేలో చూసుకోవచ్చు వీడియోని, అల్ట్రా హెచ్డీలో కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ప్రైమ్ షాపింగ్. మనకి బిగ్ బిలియన్ డేస్ ఉంటాయి కదా, బిగ్ బిలియన్ డేస్ అవి ప్రైమ్ మెంబర్షిప్ వాళ్ళకి ఎర్లీగానే వస్తాయి అనమాట. ప్రైమ్ మెంబర్షిప్ ఎవరికైతే ఉండదో వాళ్ళకి కొంచెం లేట్గా వస్తాయి అనమాట. ఇక్కడ ప్రైమ్ మ్యూజిక్ కూడా ఉంది. మీరు ప్లే స్టోర్కి వెళ్ళి ప్రైమ్ వీడియో ప్రైమ్ వీడియో యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి, ప్రైమ్ మ్యూజిక్ యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఫ్రీ ఈ బుక్స్ చదువుకోవచ్చు అనమాట. గేమ్స్ కూడా ఉంటాయి ఫ్రీగా, వాటిని కూడా మనం ప్లే చేసుకోవచ్చు. పర్ ఇయర్కి అయితే ఈ ప్లాన్ అనమాట. ఫైవ్ డివైస్లో అయితే లాగిన్ చేసుకోవచ్చు. నాకు తెలిసి బెస్ట్ ప్లాన్ అనమాట, చాలా అంటే చాలా బెస్ట్. మీరు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ చూడాలి అనుకుంటే, మీ ఫ్యామిలీ మొత్తానికి ఇవ్వాలి మీ యాక్సెస్ అనుకుంటే ఇది తీసుకోండి. సింపుల్గా ఏం లేదు, జాయిన్ ప్రైమ్ అని కింద ఎల్లో కలర్లో ఉంది, దాని మీద క్లిక్ చేసి మీ కార్డ్ డీటెయిల్స్ ఇచ్చేసి పేమెంట్ చేస్తే మీరు ఇచ్చిన మెయిల్ ఐడికి సబ్స్క్రిప్షన్ యాడ్ అయిపోద్ది అనమాట. అదే మెయిల్ ఐడి అదే పాస్వర్డ్ని మీ ఫ్రెండ్కి ఇచ్చినా, మీ మదర్కి ఇచ్చినా, ఎవరికి ఇచ్చినా సరే వాళ్ళు కూడా లాగిన్ చేస్తే వాళ్ళకు కూడా ఈ కొత్త సినిమాలు చూడటానికి, సాంగ్స్ వినడానికి ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఏంటంటే మీరు వన్ ఇయర్కి వద్దు, నాకు అంత బడ్జెట్ లేదనుకుంటే టూ డబల్ నైన్ ప్లాన్ ఉందన్నమాట. టూ డబల్ నైన్ తీసుకుంటే ఏమవుతుందంటే వన్ మంత్ మాత్రమే వస్తాయి. సేమ్ వన్ ఇయర్కి వచ్చే బెనిఫిట్స్ అన్నీ వన్ మంత్కే వస్తాయి అనమాట. ఇంకొక ప్లాన్ కూడా ఉంది, ప్రైమ్ లైట్ అని, సెవెన్ డబల్ నైన్ అనమాట. ఇది ఇది కూడా అంతే, వన్ ఇయర్ వస్తుంది. దీన్ని తీసుకోవడం వల్ల ఒక డివైస్లో మాత్రమే మనం చూడటానికి అయిద్ది, అది కూడా సెవెన్ ట్వంటీ క్వాలిటీలో మాత్రమే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. మనకి ఇక్కడ మొత్తం ఇచ్చారనమాట వీళ్ళు ఏంటి ఏంటి అని చెప్పేసి. మనకి యాడ్స్ అయితే వస్తాయి అన్నమాట. మనం మ్యూజిక్ ఉంటాం కదా, మ్యూజిక్ అంటే ప్రైమ్ మ్యూజిక్లో విన్నప్పుడు యాడ్స్ వస్తాయి అన్నమాట, ఇది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ప్రైమ్ వీడియోస్ చూసేటప్పుడు అది కూడా దాంట్లో కూడా యాడ్స్ వస్తాయి అనమాట. ఇక్కడ చూసుకోండి ఇంటూ మార్క్ ఉంది. సో ఇట్లా యాడ్స్ వద్దు నాకు ఫైవ్ డివైజ్లకి కావాలనుకుంటే one four double nine best అనమాట. మీకు ఇక్కడ దీంట్లో చాలా ఉన్నాయి అనమాట ప్లాన్స్, చూసుకోండి. నేను రికమెండ్ చేసే ప్లాన్ మాత్రం one four double nine, three double nine కూడా ఉంది. దీన్ని తీసుకోవద్దు, గుర్తుపెట్టుకోండి. దీన్ని తీసుకోవడం మీకు ప్రైమ్ వీడియో రాదు, కొత్త సినిమాలు చూడడానికి అవ్వదు, ఇది గుర్తుపెట్టుకోవాలన్నమాట. One four double nine select చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ టిక్ ఉండాలి, one prime one four double nine అనేది ఇది ఉంటే చూసుకోండి, ఇక్కడ కింద ఇది ఉండాలన్నమాట. ఇది ఉంటేనే జాయిన్ ప్రైమ్ అనే దాని మీద క్లిక్ చేసుకోండి. జాయిన్ ప్రైమ్ అనే దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ పేమెంట్ ఆప్షన్లోకి వస్తాం. You pay one four double nine per twelve months అనమాట, గుర్తుపెట్టుకోండి. ట్వెల్వ్ మంత్స్ అంటే వన్ ఇయర్ వన్ ఇయర్ అనమాట. ప్రైమ్ ఇక్కడ చూసుకోండి, యూపీఐ యాప్స్తో అయినా సరే మనం ఏదన్నా మన యూపీఐ ఐడి ఇచ్చేసి వెరిఫై చేసి ఆ యాప్లోకి వెళ్ళి పేమెంట్ చేసుకుంటే సరిపోద్ది. లేకపోతే net banking net bank, credit card అయితే క్రెడిట్ కార్డు, ఏదైనా సరే గిఫ్ట్ కార్డ్స్ ఉంటే గిఫ్ట్ కార్డ్స్ అనమాట. సో చేసేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, మనం ప్లాన్ అయితే తీసుకున్నాం ఒకటి రెండు మూడు సార్లు చూసుకోండి. నెక్స్ట్ ఏ అకౌంట్ మనం ఇచ్చే అకౌంట్ ఏందో కూడా గుర్తుపెట్టుకోండి. పేమెంట్ అయిపోయిన తర్వాత బెనిఫిట్స్ అనేది యాక్టివేట్ అవుతాయి. సో మీరు ప్రైమ్ వీడియోకి లాగిన్ అవ్వండి, ప్రైమ్ మ్యూజిక్లో కూడా లాగిన్ అవ్వండి, సింపుల్గా మీరు అమెజాన్ యాప్లో కూడా లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత డెలివరీ ఛార్జెస్ పడవన్నమాట. ఈ విధంగా తీసుకోవచ్చు. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, దాన్ని మాత్రమే క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే మాత్రమే బెనిఫిట్స్ వస్తాయి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే వాట్సాప్ నెంబర్ ఇచ్చాను.